అప్పుల్లో ఇంత మనకి ఏ రాయి రైతుకి ఇంత అప్పు లేదు మూడు సార్లు అన్ని తలసరి అందరికంటే కూడా మూడు రెట్లు ఎక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్ రైతులకి అప్పు నెంబర్ త్రీ మనకి రైతులు ఆత్మహత్య చేసుకున్న నెంబర్ త్రీ రాష్ట్రంగా పేరు తెచ్చాడు జగన్ చిన్న బిడ్డలు ట్రాఫికింగ్ చిన్న బిడ్డల్ని ఆడబిడ్డలను ట్రాఫికింగ్ చేసే కేసుల్లో మనకి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మూడోదైంది ఆంధ్రప్రదేశ్ పదిహేను స్టార్ట్అప్ ఫిఫ్టీన్ ఇన్ స్టార్ట్అప్ అంటే కొత్త స్టార్టప్స్ ఏదైనా రావాలంటే మనకి బీహార్ కంటే ఒరిస్సా కంటే కూడా మనం వెనకబడి ఉన్నాం పదిహేను స్థానంలో ఉన్నాం మీలాంటి యువత ఎక్కడికి వెళ్తారు బీహార్కి పోతారా మీలాంటి యువత ఊహా వరిసాకి వెళ్ళాలా ఇన్ని వనరులు పెట్టుకొని తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని పెట్టుకొని ఇంత మానవ వనరులు పెట్టుకొని ఎక్కడో అమెరికాకో నాసాకో రకరకాల విదేశాలకి మనం మానవ వనరులని పెట్టి మనం ఇక్కడ అడుగుతుంటా ఉన్నాం బాధపడుతున్నాం కల మనకి మన లాడుతున్నాం ఈ పరిస్థితి మారాలి ఈ పరిస్థితి మారాలి అంటే భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం కూటమి రావాలి మీకు ఒకటే చెప్తా ఉన్నాం నేను మీకోసం ఒక సేవకుల్లో పనిచేస్తాను ఒక కూలీలో పనిచేస్తాను చంద్రబాబు గారు కూడా ఉన్నారు డెబ్బై దాటిన వ్యక్తి ఎంత కష్టమో తెలుసు రోజు ఇన్ని సభలు ఈ నిర్ణయాత్మకమైన శక్తి లీడర్షిప్ అంత ఈజీ తేలిక కాదు ఒక పార్టీని నడుపుతున్న వ్యక్తిగా నాకు తెలుసు ఆయన నాలుగు దశాబ్దాలకు ఎంత కష్టం అనిపిస్తారో నాకు తెలుసు ఒక రాష్ట్రాన్ని ఏకం చేయడంలో అది మహా చాలా చాలా కష్టం ఎన్ని పథకాలు తీసుకురావడం కష్టం అందుకని ఓట్లు విడిపోకూడదు అని చెప్పి ప్రత్యేకించి మేము కలిసి ఉండాలి మేము కలిసి ఉంటే మా కారణం ఏంటి నాకు డబ్బులు రావాలా నిన్న నా అఫిడేవిట్ చూశారు ఆ దాదాపు అరవై ఐదు కోట్లు నేను ట్యాక్స్ కట్టాను నాకు సత్తా ఎంతో చూడండి అంత ట్యాక్స్ కట్టినప్పుడు నాకు ఏముంది అవసరం రాజకీయాల్లో నాకు డబ్బు సంపాదించాల్సిన అవసరం ఏముంది కానీ మీ కన్నీరు ఒక చుక్క ఒకటి తొడవగలిగితే నాకు దానికి పొంది ఆనందం అంతా అంతేగా పూజ్యులు పెద్దలు పతివాడ టీడీపీ సీనియర్ నాయకులు ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేసిన పతివాడ నారాయణ స్వామి గారికి ప్రత్యేకించి ఈ నెల్లిమల్లి సభ నుంచి మీకు ప్రత్యేకంగా మీకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా అలాగే త్యాగం చాలా కీలకమైంది జనసేన ఎలా తగ్గిందో జనసేన నాయకులు ఎలా తగ్గారో చాలా చోట్ల టీడీపీ నాయకులు కూడా తగ్గారు పాపం తగ్గాల్సి పరిస్థితి మిమ్మల్ని గెలిపించడానికి తగ్గాల్సిన పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో బంగారు రాజు గౌరవ గారుగా నీకు నెల్లిమల్లకి చాలా బలంగా పనిచేసి ఆయన స్థానాన్ని బాబు లోకల్ మాధవ్ గారికి మనస్ఫూర్తిగా ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు బంగారు రాజు గారికి నెల్లిమల్లి ఈ సభ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా అలాగే బి శ్రీధర్ గారికి బిజెపి ఇన్ఛార్జ్ వారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా పడాల అరుణ్ గారు జనసేన పిఎస్సీ మెంబర్ వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా శ్రీనివాసన్ రెడ్డి గారు టీడీపీ జోనల్ ఇన్ఛార్జి గారికి కూడా మనస్ఫూర్తిగా నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఈ రెండు ఒకసారి గాజు గ్లాస్ గుర్తు మీద శ్రీ లోకం మాధవి గారు జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు మీదుగా పోటీ చేస్తా ఉన్నారు శ్రీ కే అప్పల్ నాయుడు గారు ఎంపీ క్యాండిడేట్ గా టీడీపీ నుంచి పోటీ సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు వీరిని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమున్నది ఐదు సంవత్సరాలకి రావట్లా పాతి కేజీల బియ్యం కాదు ఐదు వేల రూపాయలకి కాదు కనీసం మా కంట్లో మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకు భవిష్యత్తు బాగుండాలి పాతి కేజీల బియ్యం కాదు ఐదు వేల జీతం కాదు పాతిక సంవత్సరాల బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి ఈ రోజున నేను చంద్రబాబు గారు నరేంద్ర మోదీ గారు మేమందరం కలిసి సమిష్టిగా మేము ముందుకు వచ్చాం అడగంది అమ్మాయినా పెట్టదంటారు స్టీవ్ జాబ్స్ ఒకటే మాట చెప్తాడు ఏదైనా సరే నీకు కావాలంటే నువ్వు అడగాలి అని చెప్పి నేను ఈ రోజున అడగట్లేదు అభ్యర్థిస్తున్నాను మిమ్మల్ని రాష్ట్ర ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నా ఈ అభ్యర్థన దేనికి మా కడుపులు నింపుకోవడానికి కాదు ప్రభుత్వం మారాలి ఎన్డీఏ కూటమి రావాలి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి కేంద్రంలో నరేంద్ర మోదీ గారు రావాలి మనస్ఫూర్తికి ఇక్కడ కూటమి రావాలని మనస్ఫూర్తిగా మీరు మీ భవిష్యత్తు కోసం మేము అందరం నిలబడి ఉన్నాం దశాబ్దంగా తిట్లు అన్ని రకాలుగా కేసులు తింటే పడతా ఉన్నాం సో మీ అందరూ ఆశస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై బీజే జై బీజేపీ జై తెలుగుదేశం జై జనసేన